Praise the Lord. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామములో ఈ ఉదయకాలం కృపా వాగ్దానం వింటున్న మీ అందరికీ నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను బహుగా దీవించునుగాక. బాగున్నారా? ఈ ఉదయకాలం కృపా వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉన్నారా? ఎందుకంటే ప్రతిరోజు కూడా ఈ కృపా వాగ్దానాన్ని దేవుడు మనకు అనుగ్రహించి దేవుని సన్నిధిలో ఆనందించడానికి, సంతోషించడానికి, ఈ వాగ్దానాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళడానికి దేవుడు మనల్ని ఎంతగానో బలపరుస్తున్నాడు. నమ్ముతున్నారా? ఉదయకాలం దేవుడిస్తున్న కృపా వాగ్దానం ధ్యానించుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 13వ వచనం. ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలవబడి దేవుని మహిమపరచెను. దేవుడికి మహిమ కలుగును కాక. దేవాది దేవుడు ఆయన స్వస్థపరిచే దేవుడండి. ఆయన భూమి మీదకి వచ్చినప్పుడు మనలందరినీ కూడా ఆయన రక్షించడానికి, స్వస్థపరచడానికి ఆయన విలువైన ప్రాణాన్ని పెట్టి, విలువైన రక్తాన్ని కార్చి మనలందరినీ కూడా ఆయన తీర్చిదిద్దాడు. ఈ భూమి మీద ఆయన సంచరిస్తున్న దినాలలో ఒక స్త్రీ, నడువంగిపోయిన స్త్రీ, 18 సంవత్సరాల నుంచి నడువంగిపోయిందంట. 18 సంవత్సరాల నుంచి నడువంగిపోయిన స్త్రీ దగ్గరికి వచ్చి ప్రభు చెప్తున్నాడు, అమ్మా, నిన్ను స్వస్థపరచడానికి నేను సిద్ధంగా ఉన్నాను. దేవుడు ఎంత ప్రేమమయుడండి. నడువంగిపోయిన స్త్రీ 18 సంవత్సరాలు ఆమె బాధపడుతుంది. ఆమె నడువంగిపోయి ఏ పని చేసుకోలేక, కుటుంబంలో భర్త కొండు పెట్టుకోలేకపోతుంది, బిడ్డలు సవరించుకోలేకపోతుంది, ఏ పని తన పని కూడా తను చేసుకోలేనటువంటి ఆ స్త్రీ ఒక్క మాట, ఆయన మాట వినగానే ఏం చేసిందండి? ఎంతగానో ఆశతో దేవుని స్వస్థత కొరకు ఎదురు చూస్తున్నప్పుడు దేవుడు ఆమె మీద చేతులుంచి ఆమెను స్వస్థపరిచాడు, ఆమెను బలపరిచాడు. నిజంగా ఆయన ఆ కృప ద్వారా ఆమెను స్వస్థపరిస్తే ఆమె దేవుని ఎంతగానో స్తుతిస్తుంది. దేవునికే మహిమ. ఈ దినాల్లో మన ద్వారా కూడా దేవునికి మహిమ కలుగుతుంది. ఎందుకనంటే ఎన్నోసార్లు మనం కూడా ఎన్నెన్నో బలహీనతతో, ఎన్నెన్నో వ్యాధులతో ఎంతోమంది దేవుని సన్నిధికి వస్తున్నారు. ఈ దీవెన గ్రౌండ్కి, దీవెన మందిరానికి అనేక స్థలాల నుంచి ప్రజలు వస్తూ ఉన్నారు. వచ్చినప్పుడు దేవుడి సన్నిధిలో వారు వ్యాకులపడి అడుగుతున్నారు, దేవుని ప్రార్థన చేస్తున్నారు, దైవజనుల చేత ప్రార్థన చేయించుకుంటున్నారు, ప్రేయర్ బుక్లో పేర్లు రాయించుకుంటున్నారు. ఆ పేర్లు ప్రతిరోజు కూడా దేవుని సముఖంలో అనేక మంది ఉపవాసాలతో వచ్చి బిడ్డలు ప్రార్థిస్తూ ఉండగా దేవుడు నిజంగా ఎంతోమందిని బాగు చేస్తున్నాడు. దేవుడికే మహిమ కలుగును గాక. ఎందుకంటే దేవుడు మహిమ పరచబడడానికి దేవుడు మనలను ఏర్పాటు చేసుకున్నాడు. ఏ వ్యాధితో ఉన్నా, ఎటువంటి భయంకరమైన వ్యాధి అయినా దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. కాకపోతే మనం చేయవలసింది ఏంటంటే విశ్వాసం ఉంచాలి, దేవుని సన్నిధికి రావాలి. విశ్వాసం ఉంచాలి, దేవుని సన్నిధికి రావాలి. దేవుడు సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడని నమ్మాలి. ఆయన సన్నిధిలో అనేక మంది భక్తులు ప్రార్థిస్తున్నారు, ఎంతోమంది ప్రార్థిస్తున్నారు, దైవజనులు నా కొరకు ప్రార్థిస్తున్నారని నమ్మి దేవుని సన్నిధికి వస్తే ఆయన స్వస్థపరచడానికి ఏమాత్రం కూడా వెనుకాడే దేవుడు కాదండి. ఇక్కడ 18 సంవత్సరాల నుంచి బాధపడుతుందంటే ఆమె ఎంత బాధ అనుభవించుండి, ఎంతమంది ఇసుక్కుని ఉందరు, ఎంతమంది ఆమెను తిట్టుకుని ఉండి ఉంటారు. అయితే అన్నిటినీ భరించుకుంటుంది. కానీ దేవుడు ఒకానొక దినాన్ని ఆమె శ్రమను విడిపించాడు. ఈ దినాన్ని నీకు చెప్పుకోలేని శ్రమ, చెప్పుకోలేని వ్యాధితో నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నా దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. ఆయన మందిరానికి రా, ఆయన సన్నిధిలో దైవజనులు ప్రార్థించుతుండగా విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం నీ జీవితంలో కూడా చేస్తాడు. ఈ దినాన్ని ఎటువంటి వ్యాధున్నా దేవుడు ఈ దినాన్ని నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, ఆనాడు నడువంగిపోయిన స్త్రీని ఆయన చెయ్యి వేసి ముట్టగానే వెంటనే ఆమె బాగుపడింది. ఈ దినాన్ని నీకు కూడా ఎటువంటి వ్యాధున్నా దేవుడు స్వస్థపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నమ్ముతున్నావా? పరిశుద్ధాత్మదేవ, ఉదయకాలం ఎటువంటి బాధతో నీ కుమార్తె వేదన పడుతున్నా, ఎటువంటి భయంకరమైన తెగులు ప్రభా బిడ్డ మీద ఉన్నా వెంటనే నువ్వు బాగు చేయగలిగిన దేవుడు కాబట్టి ఈ క్షణంలో మీ హస్తం చాపి బిడ్డని బాగు చేసి నీ నామంకే మహిమ తెచ్చుకొనమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్.